Welcome to all in one A two vlogs. ఈరోజు మనం ఆకాకరకాయతో నిల్వ పచ్చడి ఎలా చేయాలో తెలుసుకుందాం. మన ఆరోగ్యానికి సంబంధించిన ఎన్నో ప్రయోజనాలు ఆకాకరకాయలో ఉన్నాయని తెలుసా మీకు? ముందైతే ఒక అరకిలో ఆకాకరకాయల్ని నీట్గా కడిగి తేమ లేకుండా తుడిచి ఆరబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. వీటిని మంచిగా రెండు వైపులా తొడలు కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా నీట్గా కట్ చేసుకోవాలి. వీటిని ఆకాకరకాయలనే కాదు, ఇంకా బోడ కాకరకాయలన్నీ ప్రాంతానికి ఒకలాగా పీల్చుకుంటాం కదా, ఈ సైజులో కట్ చేసుకోవాలి ముక్కలు అనేది. మనం ఇలా నీట్గా కట్ చేసుకున్న ముక్కల్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా స్టవ్ మీద బాండిల్ పెట్టి అది హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ ఓవర్ హీట్ అవ్వకుండా మీడియంగా హీట్ అయినప్పుడే ఇంక ఈ కట్ చేసుకున్న ఆకాకరకాయ ముక్కల్ని అందులో వేసుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. వీటిలో మన శరీరానికి సరిపడా రోగనిరోధక శక్తి చాలా ఎక్కువ, ఇంకా ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువే ఉంటుంది. ఇంకా వీటిలో పోషకాలతో పాటు ఔషధ గుణాలు కూడా ఉంటాయి అన్నమాట. ఇందులో ఉండే పోలెట్స్ శరీరంలోని రోగనిరోధక శక్తిని పెంచుతాయి. ఇంకా వీటిలో B one, B two, B three విటమిన్లు కూడా చాలా ఎక్కువ ఉంటాయి తెలుసా. ఇన్ని మంచి గుణాలు ఉన్న ఈ కాకరకాయల రేటు కూడా చాలా ఎక్కువే అండి. వేయించుకునేటప్పుడు మీడియం మంట పెట్టుకుని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. లోపల పచ్చి లేకుండా నీట్గా ఫ్రై అవుతాయి. ఇంకా వాటి అన్నిటిని తీసి ఒక గిన్నెలో పెట్టేసుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసుకున్న అదే నూనెలో కొన్ని తాలింపు గింజలు అనమాట. నేనేం వేరువేరుగా వేయలేదు, ఆల్రెడీ మేము కలిపి పెట్టుకుంటాం కదా, అవే వేసిన. ఇంకా నాలుగు ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఒక నాలుగైదు తెల్లగడ్డలు ఇలా పాయల్లాగా చేసుకొని దంచుకోవాలి. మామూలుగా అయితే తొక్క తీసుకొని కూడా దంచుకోవచ్చు. నేనైతే దేంట్లో కూడా ఈ చికెన్ పచ్చళ్ళలో కానీ వేటిలో నేను ఇలా పొక్కు తీసి వేయను, నీట్గా పొక్కుతోనే వేసేస్తా. ఇంక ఇది కొంచెం దంచిన తర్వాత కొంచెం జీలకర్ర ఒక స్పూన్ అనమాట, ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసి బాగా దంచి ఈ మిశ్రమాన్ని ఇంకా తాలింపులో వేయాలి ఫస్ట్ అయితే. ఈ తెల్లగడ్డ పేస్ట్ని పచ్చివాసన పోయేదాకా కొంచెమే వన్ మినిట్ అనమాట. అట్లా వేగిన తర్వాత చేసుకున్న ఆకాకరకాయ ముక్కలకు సరిపడా పసుపు, కారం వేసుకోవాలి. ముందైతే ఒక స్పూన్ పసుపు వేసి అది కొంచెం కలిపిన తర్వాత ఇంకా తర్వాత రెండు స్పూన్ల కారము, ఒక స్పూన్ ఉప్పు, ఇంకా కొంచెం ధనియాల పొడి అనమాట అది. వీటన్నిటిని మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆకాకరకాయ ముక్కలు, వాటిని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఈ ఉప్పు, కారం అన్ని మసాలాలన్నీ ముక్కలకు పట్టేలాగా బాగా కలపాలన్నమాట. ఇలా కలిపిన తర్వాత కొంచెం అంటే ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒకే ఒక నిమ్మకాయని కట్ చేసుకొని, అంటే మన ఊరగాయ పచ్చడి క్వాంటిటీకి సరిపడా ఒక నిమ్మకాయ వేస్తున్నాను నేనైతే. ఒక నిమ్మకాయ నీట్గా వాటిల్లో ఉండే విత్తనాలు తీసుకొని ఇందులో పిండుకోవాలి. ఆ తర్వాత ఒకసారి కలబెడితే అయిపోతుంది, పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే. అన్నట్టు ఇప్పుడే ఈ ఛానల్ని చూస్తుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కొంచెం క్లిక్ చేయండి. మీరు ఎలా బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ చేస్తుంది యూట్యూబ్. అంతే, ఉంటా, బాయ్.